ఉందా? నువ్వే
నేను ఇందాక చెప్పా కదా,
బాగుందనే
ఒక రసం లేకపోతే సరిగ్గా ఉంటుంది.
రసం పెట్టుంటేనే ఇంకా అనేకలు అన్నంలోకి తిందురు.
హాయ్ ఫ్రెండ్స్, కృప ఒక కిలో చికెన్ తెమ్మంది. నేనైతే చికెన్ అయితే తీసుకొస్తున్నానండి. మరి ఏ వంట చేయబోతుందో. ఏం పాపా ఏం మాట్లాడతాయా? ఊరే ఎన్ని ఉన్నాయి నీ దగ్గర మూతలా? కొత్త కొత్త ఆటలన్నీ ఆడతారమ్మా. ఆహా, కృప ఏమని కల్లేప కొట్టతే కానీ ఆ రోజే వస్తుందండి వర్షం. మొత్తం కృప కొట్టిన కల్లేపు మొత్తం మొత్తం కొట్టుకోబోద్ది. మళ్ళీ ఈ ఈ ఇల్లు అనేది ఎడారిలాగా మారిపోతుంది. కృప అదృష్టం అది. కృప ఇదిగో చికెన్. ఏం చేయబోతున్నావు? ఒక కిలో నువ్వు చెప్పినట్టుగానే ఒక కిలో తెచ్చా, సరిపోతుందా?
తెచ్చావా? సరిపోద్దియా.
ఏమే రెడీ అవుతుందిలే తిందో. ఏం చేయబోతున్నావా?
చికెన్తో స్పెషల్ చేస్తున్నాను ఈరోజు ఇంట్లోకి.
ఆహా, ఏం
ఈరోజు నేను మా ఇంట్లోకి పెప్పర్ చికెన్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ చికెన్ నీట్గా కడుగుతాను.
కొంచెం ఆ తలైనా దూకోవచ్చు కదా.
అవి అంతే, ఎంత దూకినా సరేనా.
అవి ఎంత అంటే
ఇప్పుడు ఏంది నువ్వు మాట్లాడుతూ వచ్చింది బాకలి గురించి?
అదే నువ్వు కల్లేపు ఏమని కొడతావో కానీ ఆ రోజే వస్తుంది వర్షం, భయంకరంగా వస్తుంది, మామూలుగా రాదు,
అంతే, ఆ రోజు పొద్దున్నే కొట్టిన సాయంత్రం వచ్చేసి అసలు కల్లేప జాడ అన్నదే లేకుండా చేసేసింది వాన.
ఎడారిలాగా చేసేసింది. నువ్వు కానీ ఏమవుతుంది?
సరే పెప్పర్ చికెన్లోకి మసాలా రెడీ చేస్తాను. ఒకసారి మసాలాలు చూపిస్తాను. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, సోంపు, పట్ట వీటిని దోరగా వేయిస్తాను. బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, ముందుగా ఆవాలు వేస్తున్నా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నా. కరివేపాకు కొద్దిగా, ఎండుమిర్చి, తెల్లగడ్డలు. ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న చికెన్ని మసాలా వేస్తాను. ఇందులో కొద్దిగా పసుపు వేస్తున్నా. మసాలా పసుపు ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుతాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా.
కృప, ఈ వంట పేరేందా? టెంపర్ చికెనా? ఈ వంట పేరు పెప్పర్.
పెప్పర్ చికెన్,
మ్మ్.
మిరియాల మిరియాలు మిరియాల చికెన్
ఓకే, ఎలా ఉంటుందో.
బాగుంది.
పిల్లలకి హాలిడేస్ అప్పుడు ఇలాంటి వంటలు చేసి కమ్మగా పెడితే వాళ్ళకి కూడా సంతోషంగా ఉంటుంది.
అవును,
మా పిల్లలండి బీచ్కి పోవాలంటున్నారు. ఒకరోజు తీసుకెళ్ళాలి వాళ్ళని.
ఉదయం తీసుకెళ్తే
ఇంటికాడ నుంచి ఏదైనా చేసుకెళ్దాం.
ఇంటికాడ నుంచి
మనం చేసుకెళ్తేనే బాగుంటాయి, ఆడంతగా బాగోవు.
సరే. చికెన్ నుంచి నీళ్ళు వచ్చాయి. నీళ్ళన్నీ బాగా ఇంకి చికెన్ ఉడికేలోపు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలాలన్నీ పొడి చేస్తాను.
చికెన్ బాగా ఉడికింది. చికెన్ బాగా ఉడికింది. ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పొడిని చికెన్లో చల్లుతాను.
మసాలా వేస్తున్నావు, కారమా?
మసాలా పొడి వేస్తున్నా. కారం వేయా అంటే ఇది పెప్పర్ చికెన్ కదా, ఇది పెప్పర్ చికెన్ అంటే మిరియాలు అదే కారం. ఇంకా ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేస్తున్నాం కదా, ఇంకా ఇది కారం దాంట్లోకి సరే.
అవును, ఎండుమిర్చి
కారం సరిపోకపోతే
అంటే పెప్పర్ చికెన్ అంటే ఓలీ కారం లేదంటే ఇలాంటివి వేస్తేనే అది దాని టేస్ట్, దాని మాధుర్యం వస్తుంది అనమాట.
దాని టేస్ట్ అవును
ఒకవేళ ఫ్రెండ్స్ మీరు ఒకవేళ కారం తినాలనుకుంటే ఒక స్పూన్ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మిరియాలు బాగా వేసి దంచేస్తుంది, అయ్యే ఘాటుగా ఉంటాయి.
వేసుకోవచ్చు. బాగా స్మెల్ ఘాటుగా వస్తుంది.
అది కా కూర కూడా మనకి కారం పడి ఉంటే కలర్ చేంజ్ అయ్యి ఉండేది, కొంచెం లైట్గా.
వేసాను
యా, ఇదనమాట పెప్పర్ చికెన్. నేను టెంపర్ చికెన్ అంటాను ఇందాకటి నుంచి.
Pepper chicken
pepper chicken కారం లేకుండా ఫస్ట్ టైం ఒక కూర చేస్తున్నా.
కారం లేకుండా, కారం లేకుండా కానీ కారం ఉంది.
కారం అంటే ఎర్రకారం లేకుండా కారం యాడ్ అయ్యిందిలే. దండి మీరు పెప్పర్ చికెన్ ఒకవేళ చేసుకోవాలనుకుంటే, అంటే కారం తినేవాళ్ళు కారంగా ఘాటుగా తినాలనుకుంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు,
మరీ ఎక్కువ వేసుకుంటే బుసలు కొడతా తినాలి.
తినలే.
బాగుంటుంది కృప, సార్ ట్రై చేస్తా.
చూడు
అంటే పిల్లలు రాని అన్నట్టు కారం మరీ ఎక్కువ కారం అయినా పిల్లలు తినే మాట మనకి బాగుంటుంది.
తినలేరు, సరిపోద్ది. ఇప్పుడు అన్నీ లిమిట్గా ఉంటాయి దాంట్లో, ఉప్పు, కారం, మసాలాలు కరెక్ట్గా సరిపోయి ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు మళ్ళీ కారం వేస్తాం అనుకో, కారం ఎక్కువ అయిపోద్ది, తినలేరు పిల్లలు. పెప్పర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా దానిపైన కొత్తిమీర చల్లుతాను.
ఒక ముక్క నోట్లో వేసుకున్నానండి, చాలా ఘాటుగా ఉంది.
సరిపిల్ల కారమా?
సరిపోయింది కృప, సరిగ్గా ఉంది టేస్ట్ కూడా. అందరు కొట్టేసి ఈరోజు
ఈరోజు చికెన్కి మంచి టేస్ట్.
నిజంగా ఇలాంటి కొత్త కొత్త టేస్ట్ వంటలు తింటుంటే ఉంటుంది, ఆ ఫీలింగే వేరు. పిల్లలైతే మస్తు తింటారు.
మనం బీచ్కి వెళ్ళాలనుకున్నాం చూడు, ఇలాంటి సింపుల్గా
ఇంత ఇలాంటివి కూడా కాదు, మనం ప్లాన్ చేద్దాంలే.
చేద్దాం. సరే సరే, దించేస్తున్నా బాండ్లు పొయ్యి మీద నుంచి.
తీసి తీసి త్వరగా.
పెప్పర్ చికెన్ బాగా ఉడికింది.
పెప్పర్ చికెన్ వావ్ చాలు. ఆ నాకు రసం బోల తిందామా? అమ్మ రసం పెట్టుంది, రసం బోలకు బాగుంటుంది. తీసి ఇంకా ఫ్రెండ్స్, కృప చేసిన పెప్పర్ చికెన్ ఏ విధంగా ఉందో చూసేద్దాం. కొంచెం నిమ్మకాయ తగిలిస్తే కతుక్కున్నది. నేను పెడతాలమ్మా, ఎక్కువ అయిపోద్దా? లైట్గా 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 చాలు. అందులోకి ఆనియన్.
ఎట్టుంది జాను?
ఎలా ఉంది? ఎలా ఉంది జాను? ఆ అమ్మ చూసి చెప్పు,
ప్రణవ్ బాగుందా? ప్రణవ్ నువ్వు చెప్పు.
నోటితో చెప్పాలి, చేతితో కాదు.
తింటా ఉన్నా.
తినండి, తిని చెప్పండి. తీసి ఎముక.
బాగుందా? నువ్వే
నేను ఇందాక చెప్పా కదా,
బాగుందనే
ఒక రసం లేకైతే సరిగ్గా ఉంటుంది.
రసం పెట్టుంటేనే ఇంకా అన్నంలోకి తిందురు.
కొత్త రకం కొత్త కొత్త వంటలు ట్రై చేయాలండి.
బాగుంది,
నేను అనుకున్నా ఉంది కారం తగ్గద్దేమో అనుకున్నా,
కారం సరిపోయింది.
పిల్లలు తింటున్నారు కదా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.